హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని అమరేంద్ర, బాగి అందరూ పూజకు రెడీ చేసుకుంటూ ఉంటారు. పూజ కోసం అని చెప్పి ఒక పువ్వుల దండ తీసుకొచ్చి ఆరు మెడలో వేయమని చెప్పి బాగి ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళి తనను చూడబోతుంది. ఈలోపు అక్కడికి మనోహరి వచ్చి కింద దీపాలు ఆరిపోతున్నాయి వెళ్ళు అని చెప్పి కిందకి పంపిస్తుంది. ఈలోపు అక్కడ చిత్ర దీపాల్ని కొండెక్కిచ్చేస్తుంది. ఏంటి ఎలా వచ్చిందని తను ఆలోచించే లోపలే దీపాలు వెలిగించి మళ్ళీ పైకి వెళ్తుంటే ఈలోపు అమరేంద్ర వాళ్ళు దండ వేసి అందరూ దానికి దండం పెట్టుకొని డోర్ బయటికి వచ్చేస్తారు. ఈలోపు పంతులు గారు వచ్చారు పదా అని చెప్పి అందరూ కిందకి వెళ్ళిపోతారు. పూజలో కూర్చొని పూజని నిర్విఘ్నంగా పూర్తి చేయబోతూ ఉంటారు. ఈలోపు మనోహరి చిత్ర కలిపి ఎలా ఆపాలి ఎలా ఆపాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. చిత్రతో మనోహరి పైన గాలి రావట్లేదు, పొగంతా ఇంట్లోకి వెళ్తుంది, వెళ్ళి డోర్స్ ఓపెన్ చేయని మేడ మీదకి పంపిస్తుంది. చిత్ర అన్ని డోర్స్ ఓపెన్ చేసి మెట్లు దిగుతుంటే తనకి కాళ్ళు అడ్డుపెట్టి పడిపోయేలా చేస్తుంది మనోహరి. దాంతో చిత్ర తలకి దెబ్బ తగులుతుంది. ఇప్పుడు రక్తం కారింది కాబట్టి ఇంట్లో పూజ జరగడం మంచిది కాదు అని పదే పదే అంటుంది మనోహరి. దానికి తోడై చిత్ర కూడా ఈ పూజ ఆపేద్దామని చెప్పి అంటారు ఇద్దరు కలిపి. కానీ పంతులు గారు అంటారు, ఇప్పుడు ఈ పూజ శాంతి కోసం చేస్తున్నాం కాబట్టి ఏమీ అవ్వదు, అంతా మంచిగా జరుగుతుంది, పూజ కానివ్వండి అని చెప్పి పూజని ముగిస్తారు. దాంతో అక్కడ శాంబ ఇప్పుడు ఆ ఆత్మకి అన్ని శక్తులు వచ్చేసి ఉంటాయి, నేను ఇంకా ఏమీ చేయలేను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు మనోహరి చిత్ర కూడా తాము ఓడిపోయామని చెప్పి అనుకుంటారు. చివరికి వినోద్ కూడా ఈ పూజ జరిగి తీరాలి, చిత్ర నీకు దెబ్బ తిన్నదే కదా, వెళ్ళి బ్యాండేజ్ వేసుకో అని చెప్పి అంటాడు. సో జరిగిందంతా వేస్ట్ అని చెప్పి మనోహరి చిత్ర అనుకుంటూ ఉంటారు. పూజ సంపూర్ణం అయ్యేసరికి అరుంధతి ఆత్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తాను ఇంకా నార్మల్ రూపంకి వచ్చేస్తుందేమో అని చెప్పి చాలా సంబరపడిపోతుంటే విచిత్రగుప్తుల వారు చెప్తారు, రేపు వినాయక చవితి కాబట్టి సిద్ధులన్నీ వచ్చి నిన్ను నార్మల్ మనిషిని చేస్తారు అని చెప్పి అంటారు. అప్పుడు అరుంధతి ఆత్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చిత్రగుప్తుకి అనుమానం వస్తుంది, ఎక్కడ విచిత్రగుప్తుల వారు అరుంధతికి హెల్ప్ చేస్తున్నారేమో అని చెప్పి. కానీ తాను ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉంటుంది అరుంధతి. ఈలోపు అక్కడ నెక్స్ట్ వినాయక చవితికి బట్టల షాపింగ్కి వెళ్దామని చెప్పి అరుంధతి బాగి అమరేంద్రని అడుగుతుంది. అమరేంద్రకి చెప్తుంది, మనోహరి చిత్ర ఎంత ప్లాన్ చేసినా మనం పూజని ముగించాము అని చెప్పి. అప్పుడు అవును అన్నట్టు తలూపుతాడు అమరేంద్ర. బాగి పిల్లలకి అందరికీ బట్టలు తీసుకోవాలి, మీరు నాకు చీర సెలెక్ట్ చేయాలి అని చెప్పి అంటుంది. దానికి అమరేంద్ర మీరు అందరూ వెళ్ళి తీసుకోండి అని అనేసరికి, లేదు మీరు రావాలి అని అనేసరికి పట్టుబడితే తాను వస్తానని చెప్తాడు అమరేంద్ర. దాంతో సంతోషంలో ఉక్కిరి బిక్కిరై తెలియకుండానే అమరేంద్రకి బాగి ముద్దులు పెడుతూ ఉంటుంది.
ఈలోపు అక్కడికి నుంచి బయటికి తెలియకుండా చేసేసాను అని చెప్పి సారీ చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. పిల్లలందరూ కారు దగ్గరికి రావడం చూసి అరుంధతి ఆత్మ అనుకుంటుంది, ఏంటి వీళ్ళందరూ ఎక్కడికో వెళ్తున్నారు, నేను వెళ్తాను అని చెప్పి. ఈలోపు చిత్ర రణ్వీర్కి శాంబాకి కాల్ చేసి, మేము విచిత్ర షాపింగ్ మాల్కి వెళ్తున్నాము, అక్కడికి అరుంధతి ఆత్మ కూడా వస్తుంది, కాబట్టి మీరు అక్కడికి వచ్చి తనని బంధించి తీసుకుని వెళ్ళండి, శాంబ రూపం మార్చి తీసుకుని రా, రణ్వీర్ నువ్వు మట్టుకు రావద్దు అని చెప్పి ప్లానింగ్ అంతా చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది మనోహరి, మిగతా కుటుంబ సభ్యులు కూడా.